స్థానిక సంస్థలలో పట్టు సాధించడం కోసం జనసేన పార్టీ కార్యాచరణ మొదలుపెట్టింది. రానున్న లోకల్ బాడీ ఎన్నికలలో నిర్ణయాత్మక శక్తిగా మారేందుకు ముందుగానే జనాల్లోకి వెళ్లాలని ఆ పార్టీ నాయకులు నిర్ణయించుకున్నారు. ఇందులో భాగంగా నెల్లూరు నగరంలో పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమాలను చేపడుతున్నారు. ఈ క్రమంలో ఆరవ డివిజన్లో జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ని స్థానిక జనసేన కార్యకర్తలు ఘనంగా ఆహ్వానించారు. స్వాగత కార్యక్రమాల అనంతరం అజయ్ కుమార్ జనసేన పార్టీ జెండాను ఆవిష్కరించారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికలలో సత్తా చాటడమే లక్ష్యంగా పనిచేస్తామని అజయ్ కుమార్ అన్నారు. స్థానిక సంస్థలలో జనసేన వాటా సాధించుకునేలా పార్టీ పటిష్టత కోసం కృషి చేస్తామని తెలియజేశారు.
సార్ అందరికీ నమస్కారం అండి. ఇవాళ మనం పప్పుల వీధిలో వాటర్ ట్యాంక్ ముందర జనసేన పార్టీ జెండావిష్కరణ చాలా సంతోషంగా ఉంది. పప్పుల వీధి అనగానే చిన్నప్పటి చాలా మెమరీస్ ఉన్నాయి. ఈ వీధిలో వచ్చి చాలా ఆడుకునేవాళ్ళం మేము. ఈ పప్పుల వీధిలో వచ్చి ఇవాళ జనసేన పార్టీ నా చేతుల ద్వారా ఇంతమంది జన సైనికులు, వీర మహిళల దీంట్లో జెండావిష్కరణ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇది ఇవాళ మొదలైన ఈ జెండావిష్కరణ కార్యక్రమం నెల్లూరు టౌన్ మరియు రూరల్లోని యాభై నాలుగు వార్డులలో ఏ వార్డులో కూడా జనసేన జెండా లేకుండా లేనటువంటి కార్యక్రమం తీసుకొని యాభై నాలుగు వార్డులో కూడా ఒక ప్రణాళిక విధంగా రెండు మూడు నెలల్లో కంప్లీట్ చేసే విధంగా ఇక్కడున్న నాయకులు, నెల్లూరు టౌను, నెల్లూరు రూరలు, జన సైనికులు, వీర మహిళలు అందరూ కలిసి ఈ కార్యక్రమం చేసి తొందరలో జనసేనని నెల్లూరు టౌన్ అండ్ రూరల్లో చాలా పటిష్టంగా, మాకు ఓట్లు ఉన్నాయి, మంచి క్యాడర్ ఉంది, దీన్ని అందరినీ కూడా ఒక క్రమబద్ధీకరణ చేసుకొని ఐకమత్యంగా జనసేన పార్టీని మున్ముందు ఇంకా రాబోయే మున్సిపల్ ఎలక్షన్స్ కానీ కార్పొరేషన్ ఎలక్షన్స్ కానీ హండ్రెడ్ పర్సెంట్ జనసేన పార్టీ బలీయమైన పార్టీగా తయారయ్యి ఇక్కడ మేము ఒక నిర్ణయాత్మక శక్తిగా మారాలని చెప్పి మేమందరం కలిసికట్టుగా ఒక్క తాటి మీదకి వచ్చి నెల్లూరు టౌన్ అండ్ రూరల్లో జనసేన పార్టీ సత్తా ఏందో, జనసేన పార్టీ ఒక నిర్ణయాత్మక శక్తిగా రేపు కార్పొరేషన్ బల్దియా ఎలక్షన్స్లో బ్రహ్మాండంగా మా షేర్ మాకు వచ్చేటట్టు చేసుకొని మా మిత్రుడు నాకు అందరికీ నెల్లూరు టౌన్లో ప్రతి ఒక్క జన సైనికుడికి అలాగే ప్రతి ఒక్క చిరంజీవి ఫ్యాన్, వాళ్ళ మెగా ఫ్యాన్ అందరికీ చాలా అత్యంత పి త్రీ అంటే one of the most loved person Konidela Nagababu గారు, ఆయనకి మంత్రిత్వం రావడం, ఆయన నెల్లూరుని నా సొంత ఊరుగా ఆయన ఎప్పుడు ఐడెంటిఫై చేసుకుంటుంటాడు. ఇక్కడున్న పబ్లిక్లో చాలా ఆయనకి చాలా ఐడెంటిఫికేషన్ ఉంది నెల్లూరు అంటే. నిజంగా చాలా సంతోషం. సో ఆయన్ని క్యాబినెట్ మినిస్టర్గా క్యాబినెట్లో తీసుకుంటున్నందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా ప్రియతమ నాయకుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అవకాశం నాగబాబు గారికి కల్పించినందుకు ఆయనకి ధన్యవాదాలు చెప్పుకుంటూ, నాగబాబు గారికి పత్రికా ముఖంగా నెల్లూరు పురజనుల తరఫున కంగ్రాచులేషన్ చెప్పుకుంటూ thank you very much.
స్థానిక ఆరో డివిజన్ నందు ఈరోజు వాటర్ ట్యాంక్ దగ్గర జనసేన పార్టీ జెండా ఆవిష్కరణ పెద్దలు పూజ్యులు వేములపాటి అజయ్ గారు ఆధ్వర్యంలో ఆయన చేతుల మీద ఈరోజు జెండా ఆవిష్కరణ జరిగింది. ఆయన ఇక్కడికి రావడం, అదేవిధంగా స్థానిక ఏదైతే ఇక్కడున్న ప్రజానికం దీన్ని ఇంత ముందుకు తీసుకెళ్ళడానికి తోడ్పడ్డారో వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జనసేన అజెండా ప్రజా సంక్షేమమే జనసేన అజెండా. జిల్లాలో అన్ని దగ్గరల జిల్లా జిల్లాలో టౌన్ అయితే ఏమండి, రూరల్ అయితే ఏమండి, టౌను ఇరవై ఎనిమిది డివిజన్లు, అదేవిధంగా రూరల్ ఇరవై ఆరు డివిజన్లు, ప పద్దెనిమిది పంచాయతీలు అన్నిట్లో కలిపి అన్ని దగ్గర జెండా ఆవిష్కరణ జరుగుతుంది. అదేవిధంగా కూడా జిల్లాలో కూడా అన్ని విధాలు అన్ని చోట్ల రాబోయే పంచాయతీ ఎలక్షన్లో వస్తున్నాయి కాబట్టి దగ్గరికి, అందువల్ల ఏంటంటే అన్ని ఏరియాల్లో జెండా ఆవిష్కరణ జరుగుతుంది. మేము వీర మహిళలు అందరూ కలుపుకొని జిల్లా అంతా జన సైనికులు వీర మహిళలు కలుపుకొని అందరం కలిసి కట్టుగా జెండా ఆవిష్కరణ చేస్తాం. జై జనసేన.